యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో శరీరము, ప్రాణము, ఆత్మ ఈ మూడిటికి ఉన్నటువంటి తేడా ఏమిటి అనేది తెలియజేస్తున్నాను. శరీరము, ప్రాణము, ఆత్మ, మానవుని యొక్క దేహంలో ఈ మూడు ఉంటున్నాయి. చాలామంది హిందువులకి తెలియక జంతువులు అనగా జీవరాశులు చనిపోయినటువంటి వ్యక్తి పోయిన జన్మలో ఒక జంతువుగా పుట్టాడని, పోయిన జన్మలో పందిగానో కుక్కగానో పుట్టాడు, అతను ఏదో పాపము చేశాడు, అందువల్ల అతను ఆ జంతువుగానో లేకుంటే ఒక పక్షిగానో ఇలా పుట్టాడని హిందువులకు ఉన్నటువంటి ఒక మూఢనమ్మకం. కానీ దేవుడు మానవుణ్ణి తన స్వరూపమందు తన పోలికేందు మానవుని సృష్టించాడు. ఒకవేళ మానవుడికి నా పాపము చేసి తప్పిదము చేస్తే దేవుడు మానవుడికి ఇచ్చేటువంటి పనిష్మెంటు పందిగా జీవించమనో కుక్కగా జీవించమనో కాదు. ఆ మానవుడికి పనిష్మెంట్ దేవుడు ఏమిస్తాడంటే నిత్య అగ్ని గంధకాలు ఇస్తాడే. కానీ మానవుడు పక్షిగా, జంతువుగా, పందిగా, కుక్కగా, ఏనుగగా, గుర్రంగా ఎప్పుడు పుట్టడానికి లేదు. అందుకే వాటిను జీవరాశులని పిలిచారు. జీవరాశులు అంటే ఏంటంటే వాటికు శరీరము, ప్రాణము మాత్రమే ఉంటుంది, ఆత్మ అనేది వాటికి ఉండదు. మనిషికి మాత్రమే ఆత్మ ఉంటుంది. రోమాపత్రిక 12వ అధ్యాయము 1వ వచనంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మనలో ప్రాణమున్నది, ఆత్మ ఉన్నది, శరీరం ఉన్నది. కాబట్టి మనము దేవునికి సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలి. ఎలా సమర్పించుకోవాలి? శరీరముతోటి సమర్పించుకోవాలి. ఒకవేళ ఈ శరీరము ప్రాణము లేని శరీరము అది వ్యర్థము, మృతము. ఒకవేళ ఈ శరీరంలోగిన ప్రాణముగిన లేదనుకో, ఈ శరీరము నిష్ప్రయోజనమైనది. అందుకని మనము సజీవ యాగముగా దేవునికి శరీరముతోటి సమర్పించుకోవాలి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో, మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరు సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
మనము యేసుక్రీస్తు ప్రభువు వారి ద్వారా నిర్జీవమైనటువంటి వ్యక్తుల వలె కాకుండా ఆయన అమూల్యమైనటువంటి రక్తము ద్వారా మళ్ళీ ఎలా అయ్యాము అంటే ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులుగా అయిపోయాము. సజీవమైన రాళ్ల వల్లే అయ్యాము. మనం ఎవరమంటే సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడి ఉన్నాము. ఇది శరీరం. ఈ శరీరమును కూడా అనుగ్రహించింది దేవుడు, ప్రాణమును అనుగ్రహించింది దేవుడు, ఆత్మను అనుగ్రహించింది దేవుడు. నీ దేహము దేవుని మూలముగా కలిగినదేని నీకు తెలియదా? చాలామంది అంటారండి, ఇంతకు మునుపు మనము మాట్లాడి ఉన్నాము, తల్లిదండ్రులు లేకుంటే పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు, నీవు ఉన్నావంటే నేను ఉన్నాను అనుకుంటారు. అదెంత తప్పు. ప్రతి మానవుణ్ణి భూమి మీద పుట్టించేది దైవము. దేవుడు అనే ఆయన లేకుంటే ఏ మానవుడు భూమి మీద జన్మించడు. మానవ జన్మకు కారణము దేవుడు. అయితే దేవుడు మనకు శరీరమును అనుగ్రహించాడు. ఈ శరీరమును ఎందుకు అనుగ్రహించాడు? పాపము చేయటానికి కాదు, ఈ శరీరముతోటి హత్యలు చేయటానికి కాదు, లేకుంటే ఈ శరీరముతోటి కత్తులు పట్టుకోవటానికి కాదు. అందుకే బైబిల్లో క్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్పాడు, నువ్వు ఏదైతే కత్తి పట్టుకుంటే నీవు కత్తితోనే చనిపోతావని చెప్పాడు. పేతుర్ని అంటాడు, నీ కత్తి తీసి నీ ఒరిలో పెట్టుకోమంటాడు. నువ్వు కత్తి పట్టుకుంటే కత్తితో చనిపోతావు. ఈ శరీరాన్ని దేవుడు మనకు ఎందుకు ఇచ్చాడంటే, ఈ శరీరములో ఉన్నటువంటి ప్రాణము, ఆత్మ ఈ రెండు పరిశుద్ధముగా ఉండాలంటే ఈ శరీరమును సజీవయాగముగా దేవునికి సమర్పించుకోవాలి. సజీవయాగముగా అంటే దుష్టకార్యములు శరీరముతో చేయకూడదు. చాలాసార్లు మనం ఆలోచన చేస్తాం, పాపము చేసేది శరీరమా, శరీరములో ఉన్నటువంటి మనసా? ఇది ఎలా ఉంటుందంటే, కొన్నిసార్లు నేను పాపం చేయలేదండి. ఇది ఉదాహరణకి ఆదాము అవ్వలను చూస్తాం. ఇప్పుడు అవ్వంటది, నువ్వు ఎందుకు ఆ పండు తిన్నావంటే నన్నేం చేయమంటావు, ఆ సర్పం తినమని చెప్పింది, నేను తిన్నాను. ఇప్పుడు అవ్వను ఆదామును కూడా దేవుడు అడుగుతాడు, నువ్వు ఎందుకు తిన్నావంటే నన్నేం చేయమంటావు, అదిగో నువ్వు ఇచ్చిన ఆ స్త్రీయే తినమని చెబితే నేను తిన్నాను. అంటే ఇవన్నీ కూడా సాకులు. ఇప్పుడు వీళ్ళేమంటారంటే చాలామంది, కొంతమంది పాస్టర్లు, కొంతమంది బోధకులు, కొంతమంది బిలీవర్సు, అయ్యా నేను తప్పు చేయలేదు, నేను చాలా మంచి వ్యక్తిని, కానీ నువ్వు ఇచ్చినటువంటి ఆ సాతాను ఉంది కదా, పడద్రోయబడిన దూత, వాడు నన్ను మోసం చేశాడు, నన్నేం చేయమంటావు అంటే రక్షింపబడిన తర్వాత ఇవి సాకులు అనేది చెప్పుకుంటారు. అయితే మనస్సాక్షి ఒకటి ఉంది కదా, అందుకని దేవుడు ఇప్పుడు వీళ్ళు కూడా ఏమంటారంటే శరీరము కేవలము బలహీనమైనది, శరీరము నిష్ప్రయోజనమైనది, బలహీనమైన శరీరము దేవుడిచ్చాడు కాబట్టి ఆకలి అయినప్పుడు 2 రోజులు ఉన్నప్పుడు భోజనం లేకుంటే ఆ ఆకలి చూస్తూనే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. శరీరము బలహీనమైనది, అందుకని ఈ బలహీనమైనటువంటి శరీరముతోటి పాపము చేస్తున్నాం అనుకుంటారు. నీవు ఎప్పుడైతే దేవునికి నీ శరీరమును సజీవ యాగముగా దేవునికి సమర్పించుకున్నప్పుడు నీవు పాపము చేయలేవు. రెండవది ఆత్మ. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనంలో దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. మన శరీరంలో ఆత్మ అనేది దేవుడు అనుగ్రహించాడు. ఈ ఆత్మ దేవుడు ఎందుకు మనకు అనుగ్రహించాడంటే, దేవుడు ఆత్మ గనుక ఆయన్ను ఆరాధించటానికి, ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించటానికి దేవుడు మనకు ఆత్మను అనుగ్రహించాడు. ఆయన స్వరూపము, ఆయన పోలిక మనలో ఉన్నటువంటి ఆత్మ అయి ఉన్నది. మళ్ళీ చాలామంది ఉంటారు, మళ్ళీ ఆత్మతో సత్యముతో ఆరాధించమని ఉంది కదా, మళ్ళీ శరీరము లేకుండా మళ్ళీ నిద్రించిన వారు దేవుని ఆరాధన చేయగలరా అంటే, శరీరమును సజీవయాగముగా సమర్పించుకున్నప్పుడు నీవు ఆత్మ సంబంధంగా దేవుని ఆరాధించాలి. అంటే వాయిద్యాలు కాదు, ఎగరటము, డ్యాన్స్ వేయటము, నాట్యం ఆడటము, పొర్లి ఆడటము, దొర్లటము కాదు. చాలామంది మీరు చూస్తుంటారు కదా, చాలామంది ఈ సో కాల్డ్ ప్రీచర్స్ పరిశుద్ధాత్ముడు వచ్చాడని చెప్పి దొల్లుకుంటూ పోతూ ఉంటారు, ఇటు అటు ఇటు దొల్లి కేకలేసి పడతారు. హిందువుల్లో కూడా చూసారా, ఒక స్పిరిట్ వస్తుంది, జాతర చేసినప్పుడు చెమ్మక్క, షమ్మక్క, చారక్క, ఎల్లమ్మ, పుల్లమ్మ, అంబమ్మ, సత్యమ్మ, ఈ యొక్క స్పిరిట్ వచ్చి వాళ్ళు యాపాకులు పట్టుకొని రే నాకు బలులు ఇవ్వండి, బండ్లు కట్టండి అని కేకలేస్తుంటుంది. అదే స్పిరిట్ వీళ్ళను కూడా పడగొట్టేది. వీళ్ళేమనుకుంటారంటే వీళ్ళు పరిశుద్ధాత్ముడు అనుకుంటారు. పరిశుద్ధాత్ముడు ఏమాత్రము కాదు. పరిశుద్ధాత్ముడు అల్లరికి కర్త కాదు, కానీ ఆయన సమాధానమునకు కర్త. ఈ పడద్రోయబడిన దూత పరిశుద్ధాత్ముడు అని చెప్పి వీళ్ళని మోసం చేస్తుండే, వీళ్ళేమో మోసపోయాను. అయితే దేవుడు మనకు శరీరమును, ప్రాణమును, ఆత్మను మూడు అనుగ్రహించాడు. శరీరమును సజీవ యాగముగా సమర్పించుకోవాలి, ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధన చేయాలి. రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మీరు నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. చూశారండి, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరిశీలించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మరి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
చూశారండి? అంటే ఈ లోక మర్యాదను అనుసరింపక మన మనసు ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. ఉత్తమమైనదేది, అనుకూలమైనదేది, సంపూర్ణమైనదేది, దేవుని చిత్తమైనదేది పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడని బైబిల్ చెబుతుంది. తర్వాత జీవం అంటే ఏంటి? జీవం అంటే ఏంటి? జీవం అంటే అర్థం ఏంటంటే ప్రాణము. ప్రాణమునే జీవము అంటారు. ప్రాణమునే జీవము అంటారు. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో, పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దాసబడి ఉన్నది. ఇంగ్లీష్లో and your life is hid with Christ in God. మన జీవము క్రీస్తుతో కూడా అని రాయబడింది. ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దాసబడి ఉన్నది అని తెలుగులో ఉంది. క్రీస్తుతో కూడా దాసబడి ఉన్నది. అయితే ఇంగ్లీష్లో ఏముంటుందంటే and your life is hid with Christ in God. దేవునిలో క్రీస్తుతో కూడా అని తెలుగులో ఉంది. కానీ ఇంగ్లీష్లో దేవునిలో క్రీస్తుతో కూడా మన జీవము దాసపడి ఉన్నదట. అందుకని మనలో శరీరం ఉంది, ఆత్మ ఉంది, మన ప్రాణం ఉంది. అందుకే క్రీస్తు ప్రభువారు అంటాడు, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టడానికి వచ్చాడు. మనకు జీవమును, సమృద్ధి కలిగినటువంటి జీవమును ఇవ్వటానికి వచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడంటే మన అపరాధముల చేత పాపముల చేత చనిపోయి ఉండగా క్రీస్తు ప్రభువారి యొక్క జీవముతోటి, అంటే జీవం అంటే ఏంటి? ప్రాణము. ఆయన ప్రాణముతోటి చనిపోయిన మనకు ప్రాణభిక్షము పెట్టాడు. ఎప్పుడైతే ఈ ప్రాణభిక్షము పెట్టినటువంటి మనము మన పాపములు శుద్ధి చేయబడినాయి, అప్పుడు మనము ఏక మనసు కలిగి ఉండాలి. మన శరీరమును సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలి. మరి ఒక లేఖనం చూసినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనంలో, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. అందుకని అంటాడంటే ఈ దేహమును చంపువారికి మీరు భయపడకుడి. ఏ మనుష్యుడైనా సరే ఆత్మను చంపలేడు. David Paul అనబడి వ్యక్తి మీద నువ్వు కేసులు పెట్టచ్చు, నువ్వు ఎన్ని కేసులైనా పెట్టచ్చు, ఈ దేహాన్ని మాత్రమే నువ్వు చంపించగలవు.
ఈ దేహములో, David Paul యొక్క దేహములో ఉన్న ఆత్మను నీ తరము కాదు చంపించటానికి, నీ వల్ల కాదు, మీ నాన్న వల్ల కాదు, మీ తాత వల్ల కాదు, హైదరాబాద్లో ఉన్న డీజీపీ మహేందర్ రెడ్డి చేత కాదు, కేసీఆర్ చేత కాదు, కేటీఆర్ చేత కాదు, కేసీఆర్ వాళ్ళ అయ్య చేత కాదు, కేటీఆర్ వాళ్ళ తాత చేత కాదు. ఇది వాస్తవం. కేసీఆర్ కేటీఆర్కి David Paul భయపడ్డు, జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకు David Paul భయపడ్డు, నరేంద్ర మోడీకి ఎవడండి వీళ్ళు? వీళ్ళు ఒక బఫూన్స్గా వీళ్ళు. రక్షణ లేని వీళ్ళకే ఇంత ధైర్యం ఉంటే రక్షింపబడిన వారికి ఎంత ధైర్యం ఉంటుంది? లేదా బైబిల్లో యిర్మీయాను జైల్లో పెట్టలేదా రాజులు? యెషయాను రంపాలతో కొట్టలేదా, కొయ్యలేదా? పాత నిబంధనలో ప్రవక్తలు అందరినీ హింస పెట్టలేదా? క్రొత్త నిబంధనలో పౌలును జైల్లో పెట్టలేదా, హింస పెట్టలేదా? పౌలును జైల్లో వేపిలేదా? పేతురును జైల్లో వేపిలేదా? పౌలు అగ్రిప్ప రాజు ముందు నిలబడలేదా? ఫేలిక్స్ రాజు ముందు నిలబడలేదా? అంటే రాజులకు భయపడతారా? బైబిల్ చెబుతుంది శరీరమును చంపువాడికి భయపడకూడదు. వాడు ఎంత పెద్ద గొప్ప వ్యక్తి అయినా కావచ్చు, ప్రపంచాన్ని శ్వాసించే వ్యక్తి అయినా కావచ్చు, నీవు భయపడకూడదు. అయితే భయపడమంటుంది, దేవునికి భయపడము. శరీరమును ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల మిక్కిలి భయపడు. దేవునికి భయపడాలి. వీళ్ళెవరండి మనుషులు? కేసీఆర్కి గన్మ్యాన్లు సెక్యూరిటీ లేకుండా 1 కిలోమీటర్ నడవమనండి, జగన్మోహన్ రెడ్డిని ఎలమనండి 1 కిలోమీటర్ గన్మ్యాన్లు లేకుండా, లేకుండా చంద్రబాబుని ఎలమనండి, కేటీఆర్ని ఎలమనండి. అది వాళ్ళ భయము. మనమున్నామే, క్రీస్తును కలిగి ఉన్నాము, క్రీస్తును ధరించుకొని ఉన్నాము, క్రీస్తు సారూప్యము కలిగిన మనము ఎంత ధైర్యం ఉంటుంది? శరీరమును చంపువాడికి, దేహమును చంపువాడికి మీరు భయపడవద్దు. అధికారులకు మీరు భయపడాల్సిన అవసరం లేదు, దేవునికి భయపడాలి. ఎందుకంటే దేవుడు ఈ దేహాన్ని ఆత్మను రెంటును చంపేటువంటి శక్తి ఒక్క దేవుడికి మాత్రమే ఉంటుంది. ఉదాహరణకు చూడండి, ధనవంతుడి ఉపమానం చూస్తున్నాం. లూకా సువార్త 12వ అధ్యాయము 19-20 వచనంలో, నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనెను. అయితే దేవుడు వెర్రివాడా? చూసారా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచిన ఎవని వగువనని అతనితో చెప్పెను. ఏ వ్యక్తి కూడా తన ప్రాణముతోటి నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అనకూడదు. ఒకవేళ అనినట్లయితే ధనవంతుని ప్రభు చెప్పాడు, ఈ రోజు రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, నువ్వు సంపాదించినది ఎవని కొరకు అని ప్రభు చెప్పుచున్నాడు. అందుకని దేవుడు మనకు శరీరమును, ప్రాణమును, ఆత్మను ఈ మూడిటినిచ్చాడు. ఈ మూడు కూడా దేవుని యొక్క స్వాధీనములో ఉండాలి, మన యొక్క స్వాధీనంలో ఉండకూడదు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనంలో, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకునుదుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? చూశారండి, దేహము ప్రాణము, ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా అని చెబుతున్నాడు. ఎందుకు గొప్పవి కావా అంటే, మన ప్రాణమును భూమి మీద మానవుడు తీసివేయగలడేమో కానీ చంపి హత్య చేసి మనలో ఉన్నటువంటి ఆత్మను చేయలేడు. అయితే మనము దేవుడు మనకు ఈ శరీరమును, ప్రాణమును, ఆత్మను ఎందుకు ఇచ్చాడంటే, ఆయనకు సజీవ యాగముగా సమర్పించుకొని దేహముతోనూ ప్రాణముతోనూ ఆత్మతోనూ ఆయన్ను స్తుతించాలి. ఇంకొకటి ఏంటంటే, బైబిల్లో ఆజ్ఞల్లో ప్రధానమైన ఆజ్ఞ ఏంటంటే మత్తయి సువార్త 23వ అధ్యాయం 27వ వచనంలో, అందుకైన చూడండి, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననుదియే, ఇది ముఖ్యమైనదియు మొదటియునైన ఆజ్ఞ ఉన్నది. బైబుల్ అన్నిట్లో ముఖ్యమైనటువంటి ఆజ్ఞ, ప్రధానమైనటువంటి ఆజ్ఞ, నీ పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. సంపూర్ణముగా దేవుని ప్రేమింపవలెను, సజీవ యాగముగా దేవుని ప్రేమించాలను. అయితే ఒకటి వాస్తవం ఏంటంటే, క్రీస్తు ప్రభువారు రాకడలో వచ్చినప్పుడు నిద్రించినటువంటి వాళ్ళు మహిమ శరీరముతో లేపబడతారు. మహిమ శరీరముతో లేపబడినప్పుడు ఈ మనిషికి ప్రాణం ఉండదు. ఏముంటుంది? ఆత్మ మాత్రమే ఉంటుంది. రక్త మాంసములో దేవుని రాజ్యమును స్వతంత్రించుకోలేవు. మనిషి పునరుత్థానం పొందిన తర్వాత, అంటే మృతులు మృతులు మరి పునరుత్థానము పొందినప్పుడు క్షయమైనది అక్షయమైనదిగా మార్చబడినప్పుడు, ఈ శరీరము మహిమ శరీరముగా మార్చబడినప్పుడు మనలో ప్రాణం ఉండదు, మహిమ శరీరములో ఆత్మ మాత్రమే ఉంటుంది. ఇది వాస్తవం. అయితే ఈ ప్రాణం ఎక్కడంటే భూమి మీద ఉన్నంత వరకే, శరీరం ఎంతవరకు అంటే భూమి మీద ఉన్నంత వరకే. కానీ ఆత్మ మాత్రము శాశ్వతముగా ఉండేది. నేను అంటే నా దేహము కాదు, నేను అంటే నా ప్రాణము కాదు, నేను అంటే నేను అని పలికే David Paul పలుకుతున్నాడే, అది నేను, అది దేవుని మూలముగా ఇచ్చినటువంటి ఆత్మ. అందుకే ఆత్మ యెహోవా ఇచ్చిన దీపము అని వ్రాయబడింది. మానవునికి దీపం ఏంటంటే వెలుగు, ఆత్మ.
అందుకని దేవుడు మనకు శరీరమును, ప్రాణమును, ఆత్మను ఈ మూడిచ్చాడు కాబట్టి సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలి. వీటల్లో ఏది ఒక్కటి తప్పినా కూడా దేవుని మనం ఆరాధించలేము. శరీరము నా ఇష్టం, నా పని చేసుకుంటాను అన్నదనుకో, ప్రాణము తిను త్రాగించు సుఖించు అన్నదనుకో, మనసు ఇచ్చలమైన ఆలోచన కోరికలతో గిన పుట్టించిందనుకో, ఈ మనసు గిన స్వాధీనములో లేకుంటే నీ దేహాన్ని ప్రాణాన్ని నాశనం చేసేది. అందుకే నీ మనసును నీ స్వాధీనంలో పెట్టుకునము, నీ ఆలోచనను నీ స్వాధీనంలో పెట్టుకునము. అందుకే పూర్ణ హృదయము, పూర్ణ మనసు, పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెనని దేవుడు చెప్పాను. సహోదరులరా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ అందరికీ శుభములు.